హలో అండి, welcome to my channel. Sankranti వచ్చేస్తోంది. సంక్రాంతి అనగానే ముందు మనకు గుర్తొచ్చేటి ఏంటి? pindi vantalu, ముగ్గులు. పిండి వంటల్లో కూడా ముఖ్యంగా గుర్తొచ్చేటి sakinalu. సో అందుకే మా ఇంట్లో ఈరోజు sakinalu చేసేసిన, మీ అందరు కూడా చూపిస్తామనుకున్నా. నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఎవరైనా ఇంట్లో చేసుకునేంత ఈజీగా sakinalu చేసేసుకుందాం ఇవాళ. ముందైతే మనం దొడ్డు బియ్యం తీసుకుందాం. సన్నం బియ్యం కాదండి, దొడ్డు బియ్యము. అవి ఎంత పాతవైతే అంత బాగుంటాయి. వాటిని ఒక 3-4 టైమ్స్ వాటర్తో నీట్గా కడిగేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసి ఒక 10 నుండి 12 గంటలు నానబెట్టండి. అవి ఎంత దొడ్డు బియ్యం వీలైతే రేషన్ బియ్యం తీసుకోండి, రేషన్ బియ్యం అయితే ఇంకా బాగుంటుంది. 10 నుండి 12 గంటలు వాటిని మంచిగా మూత పెట్టి నా పక్కన పెట్టేసేయండి. ఎంత నానితే అంత బాగుంటుంది. వీలైతే నైటే కడిగేసి పక్కన పెట్టేసేయండి. ఉదయాన్నే లేసి వాటర్ ఆడిపేసి పిండి పట్టించేసేయచ్చు. నెక్స్ట్ 12 గంటల తర్వాత వాటిని తీసి ఒక జల్లెడలో వేసి వాటర్ అన్నీ అడిచిపోయిన తర్వాత ఒక క్లాత్ పైన వేసి కొంచెం తడారేంత వరకు ఆరబెట్టండి. ఇంకా ఒక 10 నిమిషాలు అట్లా పక్కన పెడితే సరిపోద్ది. 10 నిమిషాలు మంచి ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఇలాగా నేనైతే డైనింగ్ టేబుల్ పైన ఆరబెట్టేసాను ఇంట్లోనే. అందరికీ ఇష్టం సకినాలంటే, కానీ చేసుకోవాలంటేనే బద్ధకం కదా. చాలా ఈజీగా ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు. ఈరోజు నేను 2 kgs ration బియ్యం తీసుకున్నాను. ఇదిగోండి, వాటిని ఇలాగా ముందే తడిపేసి ఒక 12 అవర్స్ నానబెట్టేసి తర్వాత ఇలాగ ఆరబోసిన. ఒక 10 మినిట్స్ తర్వాత వాటిని తీసి ఒక క్యాన్లో ఎత్తేసి మిల్లు పంపించేసేయండి. లేదు మిల్లు పంపించలేము, 1 kg, 1.5 kg, 2 kgs అయినా కూడా ఇంట్లో మిక్సీలో అయినా పౌడర్ చేసుకోవచ్చు. నాకు పక్కనే మిల్లు ఉంటుంది, సో పంపించాను. దాన్ని పిండి పట్టించుకొని వచ్చేలోపు మనం నువ్వులు గాలించేసుకొని, ఎన్ని అంటే ఒక 2 కిలోలు, నేను ఈరోజు 2 కిలోలు బియ్యం తీసుకున్నాను. 2 kgs రైస్కి హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను. హాఫ్ కేజీ నువ్వులు, ఒక 50 గ్రామ్స్ వాము, సరిపోయేంత ఉప్పు, ఇవి ఉంటే సరిపోద్ది. పిండి పట్టించుకొని వచ్చేలోపు మనం నువ్వులు వాము గాలించేసి దానిలో ఇసుక అది ఏం లేకుండా రెడీ చేసుకొని పెట్టుకున్నామా అంటే ఈజీగా అయిపోతుంది.
పిండి రాగానే దీన్ని ఒకసారి నీట్గా జల్లించేసుకోవాలి. ఇప్పుడైతే మనకి జల్లించుకోవడము, పక్కనే ఉన్న మిల్లుకెళ్ళి పిండి పట్టించుకోవడం కూడా ఇబ్బందిగా ఫీల్ అయ్యి మిక్సీలో పట్టుకుంటున్నాము. నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు పొద్దున మార్నింగ్ లేవగానే నానబెట్టేసి సాయంత్రం టైములో కూలీలన్నీ అక్కడ ఇద్దరు ముగ్గురు లేడీస్ని పెట్టి రోట్లలో దంచించేవాళ్ళు. రోట్లో వాళ్ళు దంచుతూ ఉంటే పక్కనే కూర్చొని జల్లెడ పడుతూ ఉండేది అమ్మమ్మ వాళ్ళు. కానీ భలే ఉంటుండే అసలు. మనకి రాను రాను జల్లించుకోవడము, పిండి పట్టించుకోవడము, చేసుకోవడం కూడా బద్ధకం అయిపోతుంది. ఈసారి పండగకి బయట నుండి కొనుక్కు రాకుండా ఇంట్లోనే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలాగో మన హెల్త్లో అవి సపోర్ట్ చేయట్లేదు, ఇదివరకు అట్లాగా డైజెషన్ సిస్టము లేదు. కేజీయో 1.5 కేజీయో 2 కేజీస్ చేసుకుంటే సరిపోద్ది ఇంట్లో ఓ 2 గంటలు. ఇది నేను ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటాను. కానీ ఇప్పుడు నెక్స్ట్ పిండి జల్లించుకున్న తర్వాత దానిలో ఇందాక చెప్పినా కదా ముందే కడిగేసి రెడీగా పెట్టుకోవాలని, ఇసుక లేకుండా గాలించి పెట్టుకున్న నువ్వులు ఒక హాఫ్ కేజీ, 2 కేజీస్ బియ్యంకి హాఫ్ కేజీ నువ్వులు, అలాగే ఒక 50 గ్రామ్స్ వాము, దానిలో కూడా ఇసుక ఉంటుందండి. ఎంత కాస్ట్లీగా ఎంత క్వాలిటీ తీసుకొచ్చినా కూడా శాండ్ అయితే కొంచెం 1-2 అన్నా చిన్న చిన్న రాళ్ళు అయితే వస్తున్నాయి చూడండి. అది నీట్గా జల్లించేసుకొని ఒక 50 గ్రామ్స్ వాము, అలాగే టేస్ట్కి సరిపడేంత సాల్ట్. 2 కేజెస్కి నాకు తెలిసి ఒక 5-6 స్పూన్స్ అలాగా పట్టుద్ది, 6 టీ స్పూన్స్, 5-6 టీ స్పూన్స్ పట్టుద్ది. అది మన సాల్ట్ క్వాలిటీని బట్టి ఉంటుంది. ఇవన్నీ వేసి ఒకసారి కంప్లీట్గా పిండికి పట్టేలాగా కలిపేసుకొని మొత్తం 4 మంచిగా మిక్స్ అయిన తర్వాత ఇలాగ మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలో సరిపోయే వాటర్ వేసి కలిపెట్టుకోవాలి. నిండుగా ఉందని కొంచెం పక్క దాంట్లో తీసాను. ఇప్పుడు దీనిలో వాటర్ చాలానే పడతాయండి తెలియకుండానే. వాటర్ వేసి చక్కగా మిక్స్ చేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసేయండి కదల్చకుండా. కలుపుతూ ఉంటే వాటర్ పీలుస్తూ ఉంటుంది పిండి, కొంచెం జాగ్రత్తగా కలపండి. అసలు రిస్కే కాదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు తెలుసా. ఒక్కసారి చేసారా అంటే మీకు కూడా మంచి గేమ్ ఆడుతున్నట్టు ఉంటుంది అది చేస్తూ ఉంటే. బాడీ కూడా మంచి ఎక్సర్సైజ్. పండగ పూట మనం ఇలాగ ఇంట్లో చేస్తూ ఉంటే పండగ హడావిడి ఏముంది ఇంకా దీనిలోనే కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇలాగ కలుపుకోవాలి.
మనం చుడుతూ ఉంటే, వేళ్ళతో చుడుతూ ఉంటే వెంటనే చకినం వచ్చేయాలి. ఇదిగోండి, ఇలాగ ఒకసారి చెక్ చేసుకొని పక్కన పెట్టేసి ఒక 10 to 15, వీలైతే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. ఎంత నానితే అంత చక్కగా వస్తాయి. మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఈ 10-15 మినిట్స్లో మీరు స్టవ్ పైన బౌల్ పెట్టుకోవడము, ఆయిల్ పోసుకోవడము, బెడ్షీట్ పరుచుకొని రెడీగా పెట్టుకోవడము లాంటివి చేసేసుకోండి. నెక్స్ట్ చేతిని కొంచెం పదును చేసుకొని ఒక బౌల్లో వాటరు, ఒక బౌల్లో పిండి రెండు తీసుకొని కూర్చోండి, ఇంకా ఊరికే లేవకుండా. ఇది తెలుసా, మా తెలంగాణ ప్రాంతంలో మెయిన్ మా కరీంనగర్ వాళ్ళైతే కంపల్సరీ ఎప్పుడు చకినాలు చేసినా మధ్యలో గౌరమ్మ పెడతారు. గౌరమ్మ పెట్టకుండా అసలు చకినాలు చేయరు. అది సంక్రాంతి సీజన్లో మెయిన్గా, పెళ్ళిళ్ళ టైంలో, మిగతా టైంలో అంటే అవసరం లేదనుకుంటా. ఫస్ట్ చకినం ఈ గౌరమ్మ చుట్టూ పెడతారు, అది లాస్ట్లో తీస్తారు. అన్నీ అయిపోయిన తర్వాత చివర్లో కాలుస్తారు దాన్ని. అదొక సెంటిమెంట్ మాకు. అది ఎప్పటి నుండో, నేను చిన్నగా ఉన్నప్పటి నుండి చూస్తున్నాను, అది అలాగే కొనసాగుతుంది. 1 2 3 3 లేదంటే 4 చుట్లు చుట్టేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంతే అండి, ఏముంది sakinalu. అది మనం ఆర్డర్ ఇవ్వడము, వాళ్ళు పంపించడము, వాళ్ళు తెచ్చేంతవరకు వెయిట్ చేయడము. ఒకరికి నువ్వులు ఎక్కువ ఇష్టం ఉంటాయి, ఒకరికి వాము ఎక్కువ ఇష్టం ఉంటుంది. మనమే చేసుకుంటే మనకు నచ్చిన టేస్ట్తో మనం చేసుకోవచ్చు కదా. ఏవి మనకి ఇష్టమో అవి ఎక్కువ వేసుకొని మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు కదా. అందుకే ఈసారి ఇంట్లోనే ట్రై చేయండి.
ఇదిగోండి, నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఇసురు రౌతు అని చెప్పి చేసిస్తుండే. మీకు ఐడియా ఉందో లేదో. ఇప్పుడంటే పప్పులు మనం గిన్నెలో పట్టించుకుంటున్నాం, కానీ అప్పుడు ఇసురు రౌతు అని చెప్పి పైన ఒకటి కింద ఒకటి, అది ఇది బండతో చేసింది ఉంటుండే. ఒకటి పైన ఒకటి పెట్టి దాని పైనుండి గింజలు పోస్తూ ఉంటే మధ్యలో నుండి పప్పులు బయటకు వస్తుండే. దాన్ని ఇసురు రౌతు అంటారు. మా ఇంట్లో ఇప్పటికీ ఉంది, అమ్మ వాళ్ళ ఇంట్లో. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాకు ఇసురు రౌతు అని, స్లేట్ అని, ఏబిసిడీలు, యాపిల్ ఇలాగ చకినపాలతో పోసి ఇచ్చేది. భలే ఇంట్రెస్టింగ్ ఉంటుండే. ఎందుకో ఒకసారి గుర్తొచ్చింది. నేను ఈరోజు నా పాపకి, నా కూతురికి చేసి ఇచ్చాను. అదో మెమరీ అంతే. నా కూతురు ఒకటే నవ్వుతోంది ఇది చేసిస్తూ ఉంటే. అయిపోయింది ఫైనల్గా సకినాలు చుట్టడం అయిపోయింది. ఇది పైదండి, ఇది మనం హ్యాండిల్ ఉంది చూడండి దానికి, అది పట్టుకొని తిప్పుతూ ఉంటారు. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఇప్పుడు కింద చేస్తున్నాను. ఇది కిందది, ఆ మధ్యలో హోల్ ఉంటుంది పైన దానికి, దీనిపైనుండి బొడిపలా ఉందిగా దానిపైన కూర్చోబెడతారు. పైన హ్యాండిల్ ఉంటుంది, దాన్ని బట్టి తిప్పుతూ ఉంటారు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, అమ్మ చేసి పెడితే. బాగుంది కదా. కానీ నెక్స్ట్ ముచ్చట్ల తర్వాత ఇదిగోండి కొంచెం ఆరిపోయినాయి. ఈ లోపు మనం ఇవన్నీ చేసుకునే లోపు కొంచెం ఆరుతాయి. స్టవ్ అంటించేసి అక్కడ ఆయిల్ పెట్టేస్తే మనం ఇవి తీసుకొని వెళ్ళేటప్పటికి ఆయిల్ వేడయ్యిద్ది. ఒక్కోసారి 10, 12 వరకు తీసుకెళ్ళొచ్చు మీ ముక్కుడు సైజ్ని బట్టి. నేనైతే 12 వేస్తాను. చూడండి మీ ముక్కుడు సైజ్ని బట్టి జాగ్రత్తగా వేయండి. తీసుకెళ్ళి ఆయిల్ మీద పడుద్ది, కొంచెం చూసుకొని వేయండి. ఇది ఇనుప ముక్కుడు అండి. అప్పుడెప్పుడో నాకు అమ్మ కొనిచ్చిన ముక్కుడు అలాగే కంటిన్యూ అవుతుంది. మనం కామన్గా నాన్ స్టిక్ దానిలోనో లేదంటే ఇంట్లో ఉన్న బుగ్గండివి అవి ఉంటాయి కదా, వాటిలో వేటిలో చేసినా కూడా వేగేటప్పుడు బాగానే వేగుతాయి, కానీ తర్వాత లోపల లోపల కాలకుండా మెత్త మెత్తగా ఉంటూ ఉంటాయి. వీటికి ఐరన్ కడాయియే the best. నేనైతే కొన్ని చేసినా కూడా ఇదే కడాయిలో చేస్తూ ఉంటాను ఇప్పుడు. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, మంచి crispiగా ఉంటాయి, లోపల నుండి కాలుతాయి.
చాలా ఫాస్ట్గా కాలిపోతాయండి sakinalu, చాలా ఫాస్ట్గా కాలిపోతాయి. పెద్ద టైం ఏం తీసుకోదు మిగతా వాటిలాగా. ఇదిగోండి, కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మొత్తం పైకి తేలుతాయి. కొంచెం రంగు మారంగానే తీసేయండి, అంతే సరిపోద్ది. మరి ఎక్కువ కాలితే అది బయటకు తీసిన తర్వాత చల్లగైన కొద్దీ ఇంకా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ది కదా, కొన్ని తక్కువ వేసినట్టున్నాను. ఒక్కోసారి 12 ఈజీగా వేయొచ్చు, పెద్ద కడాయి అయితే 10-12 ఈజీగా వేయొచ్చు. సకినాలు కాలవడం చాలా ఈజీ, చుట్టడానికి కొంచెం టైం టేకెన్ కానీ కాలవడం చాలా ఈజీ. ఇదిగోండి అయిపోయింది, రెడీ. వీలైతే ఈసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎట్లా వచ్చినాయో నాకు కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఇది నా పిల్లలకు ఒక మెమరీగా అట్లే ఉంటుంది అని చెప్పి దీనిలో యూట్యూబ్లో పెడుతున్నాను అంతే. ఇంతే అయిపోయినాయి ఇవి sakinalu. దీనికి ఓ టెన్షన్ పడుతూ ఉంటారు, అవసరమే లేదు అసలు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈసారి మీ ఇళ్ళలో కూడా ట్రై చేయండి. అది నేను చెప్పిన మెజర్మెంట్స్తో ట్రై చేయండి. 2 kgs రైస్కి హాఫ్ కేజీ నువ్వులు, 50 గ్రామ్స్ ఏమంటారు దాన్ని వాము, టేస్ట్కి సరిపోయేంత. లేదు అంటే 2 kgsకి 5 స్పూన్స్ ఆ 6 టేబుల్ స్పూన్స్ పట్టిద్దేమో సాల్ట్ వేసి చక్కగా చేసేయండి. ఆ మెజర్మెంట్స్తో చేసి మీకు ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చక్కగా వస్తాయి, చాలా బాగా వస్తాయి. నేను అమ్మమ్మ చేస్తూ ఉంటే చూసాను, ఇవే మెజర్తో అమ్మ చేస్తూ ఉంటే చూసాను, ఇప్పుడు నేను ట్రై చేశాను. ఇదిగోండి సూపర్, మంచి క్రిస్పీగా, ఇప్పుడే ఆయిల్లోంచి తీసాను కదా, మంచి క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఒకసారి చెప్పడానికి ట్రై చేయండి. ఇవి మన తెలంగాణలో సంక్రాంతి స్పెషల్ sakinalu. Thank you అండి, thank you very much. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.